హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు మీరు చూస్తున్నారు సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇది గుంటూరులో ఉంది సూరత్ వాళ్ళ షాపు. Surat and Bombay వారి డిస్కౌంట్ స్టోర్. సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇక్కడ ఏం దొరుకుతాయి, ఏం వెరైటీస్ దొరుకుతాయి, ఏం మోడల్స్ ఉంటాయి అనేది మనమైతే ఓ లుక్ వేసారు. నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే మనం సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఉందండి, సూరత్ వాళ్ళ షాపు. సో ఇక్కడ దాకా మీరు ఎందుకు రావాలి అంటే, మీ ఊర్లో కూడా హోల్సేల్ షాపులు ఉన్నాయి కదా, మీకు దగ్గర అందుబాటులో కూడా ఉన్నాయి కదా, ఇక్కడ దాకా ఎందుకు రావాలి గుంటూరు దాకా సూరత్ వాళ్ళ షాప్కి అనేది మనం ఒకసారి చూద్దాం. మన దగ్గర అసలు ఏం దొరుకుతాయి అనేది చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. అన్నీ కూడా బండిల్స్, 4 4 బండిల్స్ కట్టుంటాయి. 170 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి ఇవన్నీ కూడా. సో ఇంకా మన దగ్గర ఏం దొరుకుతాయి? లంగాలు, లంగాలు దొరుకుతాయి. చిన్న లంగాలు, పెద్ద లంగాలు, జంబో లంగాలు, ఫాల్స్ చూడండి, ఇవి ఫాల్స్ బండిల్స్, ఫాల్స్ బండిల్స్, లుంగీలు. అంటే జస్ట్ ఇంట్రడక్షన్ కోసం మీకు ఏమేమి దొరుకుతాయని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసండి చూడండి, నైటీలు, చిన్న నైటీ పెట్టి కోట్స్, నైటీ పెట్టి కోట్స్, ఇవన్నీ కూడా నైటీ పెట్టి కోట్స్. నెక్స్ట్ వచ్చేసి నైటీస్, నైటీలో చిన్న నైటీసు, పెద్ద nighties, Kalamkari nighties, work nighties. ఇది వచ్చేసి ఇక్కడ work nighties, work nighties, shibori nighties, Ramesh లుంగీలు, towels. Next వచ్చేసి చిన్న టవల్స్, పెద్ద టవల్స్, లంగాలు వచ్చేసి చిన్న లంగాలు, పెద్ద లంగాలు, అన్ని రకాల రంగాలు. చూడండి, బ్లౌజులు, లైనింగ్స్. సో ఎందుకు రావాలి ఇక్కడ దాకా? సూరత్ షాపు గుంటూరులో ఉందని చెప్తున్నాం కదా. సో ఇక్కడ దాకా మీరు ఎందుకు రావాలి? సో ఎందుకు అంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటెం మన దగ్గర ఉంటుంది. ఒక్కొక్క ఐటెం కోసం మీరు ఒక్కొక్క దగ్గర పరిగెత్తాలా, కరెక్టా కాదా? శారీస్లో మహా అయితే మీరు ఏదైనా శారీ షాప్కి వెళ్తే ఒక 4-5 రకాలు దొరుకుతాయి. మళ్ళీ ఇంకొక ఐటెం కావాలంటే ఇంకో చోట పరిగెత్తాలి. సో టాప్స్ కావాలంటే ఇంకో చోట పరిగెత్తాలి, లంగాలు జాకెట్లు కావాలంటే ఇంకో చోటకు పరిగెత్తాలి. సో అందుకు రావాలి. సో మళ్ళీ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఏం ప్రైసెస్ దొరుకుతాయి, ప్రామిస్ అండి, ఇది నేను చెప్తున్న కాదు, మన దగ్గరకు వచ్చిన కస్టమర్స్ చెప్తున్న మాట. 100% మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందరికన్నా తక్కువ ధరలు ఖచ్చితంగా దొరుకుతాయి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి. సో నెక్స్ట్ ఇంకా చూద్దాం. సో లంగాలు, జాకెట్లు చూసాం కదా, లైనింగ్స్ చూడండి, కలంకారీ జాకెట్లు, పట్టు జాకెట్లు, వర్క్ జాకెట్లు, జాకెట్లో రకాలు, డిజిటల్ జాకెట్లు, క్రష్ నైటీలు, ఒక ఐటమ్ కాదండి, XXL నైటీలు. నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్, బాక్స్ ఐటమ్స్, Pavitra, every thread is a purity. Next పట్టు. నెక్స్ట్ ఇటు చూడండి కాటన్స్. మనం చెప్తున్నాం కదా ఎప్పుడు ప్రతిరోజు కాటన్స్ మన దగ్గర కొన్ని వందల రకాలు అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇవన్నీ కాటన్స్, మొత్తం కూడా కాటన్స్ ఇవన్నీ కూడా. సో బెంగాలీ కాటన్స్, కలాయి కాటన్, మలంకారీ కాటన్, వర్క్ కాటన్, చూడండి మొత్తం కూడా ఫ్యాన్సీ కాటన్. సో ఇప్పుడు ఇంకా ఏం దొరుకుతాయి చూద్దాం, ఇంకొక లుక్ వేద్దాం. చూడండి, ఇది వే అండి. ఇట్లా మనం పైకి వెళ్తాం, పైకి వెళ్తే టాప్ సెక్షన్ ఉంటుంది, కంప్లీట్గా టాప్ సెక్షన్ ఉంటుంది. ఒకసారి లుక్ వేసిన తర్వాత ఇంకా ఏం దొరుకుతాయి టాప్ సెక్షన్లోకి వెళ్తున్నామండి పైకి. సో ఇక్కడ టాప్ సెక్షన్లో ఏం వెరైటీస్ ఉన్నాయి చూద్దాం ఒకసారి.
సో పార్సిల్స్, కొత్త కొత్త పార్సిల్స్ వచ్చేసినాయి. మన వాళ్ళు అన్నీ ఓపెన్ చేసేస్తున్నారు. మీకోసం అన్ని డైలీ అప్డేట్స్ కోసం రెడీగా ఉన్నాయి. చూడండి, కొత్త స్టాకు, కొత్త మాలు. టాప్స్ వచ్చేసి 80 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. చూడండి, డిజిటల్ టాప్స్ డైలీ నైట్ పూట డైలీ కొన్ని వందల పార్సిళ్ళు వస్తూ ఉంటాయి. ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతూ ఉంటాయి. పార్సిల్స్ రెడీగా ఉన్నాయి, డైలీ ఓపెన్ చేస్తాం. ఇటు ఉన్నాయి, అటు ఉన్నాయి పార్సిల్స్. ఓకే, పర్వాలేదు, మనం చెప్తే నమ్ముతారు. ఇటు ఉన్నాయి, అటు ఉన్నాయి. ఫుల్ పార్సిల్స్, డైలీ అప్డేట్స్ అండి. డైలీ కొత్త పార్సిల్స్, కొత్త డిజైన్స్. ఎందుకంటే మనకి నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. ఓపెన్ చేస్తూనే ఉంటాం, డైలీ అమ్మేస్తూనే ఉంటాము. నెక్స్ట్ చూడండి, ప్లాజోలు. వివరంగా చూడండి, ఫస్ట్ 5 మినిట్స్ మాత్రం మిస్ అవ్వద్దు. మీరు ఎందుకు ఇక్కడ దాకా రావాలనేది మీకు ఒక క్లారిటీ దొరికేస్తుంది. నెక్స్ట్ జగ్గిన్లని, ప్లాజోలని, లెగ్గిన్స్ అని, నెక్స్ట్ జీన్స్ మీద టాప్స్ చూసారు కదా, లైట్స్ చూసారు కదా, టాప్ సెక్షన్ ఎంత పెద్దదిగా ఉందో. మొత్తం ఎక్సెల్స్, డబల్ ఎక్సెల్ కంప్లీట్ అండి, కంప్లీట్ వచ్చేస్తుంది మన దగ్గరికి వచ్చేసి. చూడండి, ఇక్కడైతే లెగ్గిన్స్ ఒక ప్రపంచమే ఉంది ఇక్కడ. లెగ్గిన్స్లో అయితే మొత్తం అన్ని కలర్స్ మన సొంత తయారీ అండి. లెగ్గిన్స్ వచ్చేసరికి మొత్తం మన సొంత తయారీ. సో ఇక్కడ ఒకసారి దుప్పటాసు. సో చూసారు కదా, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అందుకు రావాలి. ప్రతి ఒక్క ఐటమ్ మీకు లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. అందరికన్నా తక్కువ ధరలకు దొరుకుతాయి, అందరికన్నా లేటెస్ట్ డిజైన్స్ దొరుకుతాయి, పార్టీ వేర్ టాప్స్ కూడా దొరుకుతాయి. నెక్స్ట్ చూడండి, పార్టీ వేర్ కూడా ఇప్పుడే అప్డేట్ అయిపోయినాయి. బిగ్ సైజెస్ కూడా ఉంటాయి మన దగ్గర. సో ఇప్పుడైతే మనమైతే గోడంలోకి వెళ్ళిపోదాం. వదినమ్మ శారీస్, రిచ్ ఫుల్ శారీస్. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాక్స్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. 170 రూపాయల్లో బాక్స్ ఐటమ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లంగావన్ సెట్స్. లంగావన్ సెట్స్ కూడా చాలా రకాలు. ఒక్కసారి చూడండి ఎన్ని రకాల క్యాట్లాగ్స్ ఉన్నాయో. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, మీకోసం కొన్ని వేల రకాల క్యాట్లాగ్స్ అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ స్పెషల్ శారీస్. కొంతమంది స్పెషల్ శారీస్ అడుగుతారు కదా, ఒకటే కలర్ మాకు 30 కావాలండి, 40 కావాలండి, 100 కావాలండి. So special saris section. Next ఒక 2 డేస్లో only complete Christmas new year section కూడా రెడీ చేస్తున్నాను. కంప్లీట్ వైట్ శారీస్ ఉంటే చూడండి. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఇట్లా చూపించమ్మా శారీస్. ఇది వచ్చేసి శారీ సెక్షన్ అండి. మన షాప్ వచ్చేసి ఫ్రీ ఫ్రీ అండి. మన షాప్ వచ్చేసి Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. So city మార్కెట్లో మన షాప్ ఉంటుంది, గుంటూరులో ఉంటుంది. సూరత్ షాపు సిటీ మార్కెట్లో ఉంటుందండి. చూసారుగా, the biggest wholesale shop. ఇలా పైకి వెళ్తే టాప్ సెక్షన్ ఆల్రెడీ మీరు చూసారు. ఇప్పుడైతే మనం గూడెంలోకి వెళ్దాము. ఇంకా చాలా చాలా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీస్ వచ్చేసినట్టు మన వేర్ హౌస్లో అవి కూడా వచ్చేసాము. డైలీ ఇలాంటి కొన్ని వందల పార్సిల్స్ వస్తూనే ఉంటాయి, మనం ఓపెన్ చేస్తూనే ఉంటాము. రకరకాల వెరైటీస్, రకరకాల ఐటమ్స్. సో ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్స్ అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. నెక్స్ట్ మనం వేర్ హౌస్లో కూడా వెళ్ళిపోదాం. మనం ఏమున్నాయి ఏంటో ఒకసారి లుక్ వేసేద్దాం. సో చూడండి, కొత్త క్యాటలాగ్స్ ఎన్ని వచ్చినాయి.
కొత్త catalogues, full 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 stock, రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్. మరి ఇన్ని రకాల వెరైటీస్, ఇన్ని రకాల మోడల్స్ మీకు ఒకే షాప్లో ఎక్కడ దొరుకుతాయా? ఒక్క చోట మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో తప్ప మీకు ఎక్కడా దొరకవు. చూస్తున్నారు కదా మోడల్స్, వెరైటీస్, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇంకా ఫ్యాన్సీ రకాల వెరైటీస్, ఇంకా ఫ్యాన్సీ మోడల్స్, ఇంకా క్యాటలాగ్లో వెరైటీస్, ఇంకా క్యాటలాగ్స్లో వెరైటీస్ చూడండి. పట్టు మోడల్స్ ఇంకా బేల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా చాలా చాలా డిజైన్స్, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి కదా. So Surat Bombay discount store అండి, మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. Shop number 101, 102, 103, 104. So please visit, shop visit చేయండి. అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ మీకు ఒకే ఒక్క చోట దొరుకుతాయి. సో ఖచ్చితంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక అన్ని మోడల్స్, అన్ని అప్డేట్స్ మీకు డైలీ వస్తాయి. సో డైలీ చక్కగా వాచ్ చేయండి, ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరొక స్పెషల్ అప్డేట్తో, మరొక స్పెషల్ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.